చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు సానుగుట్టపల్లిలో ఎమ్మెల్సీ భరత్ ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారన్నారు. మరిన్ని సంక్షేమ పథకాలు రావాలంటే రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలన్నారు.
జగన్ సార్.
நான் விடுறேன் ஒண்ணுவே.
ஆமா, காப்பிட நம்பிக்கை இருக்கிற ஆளுங்களுக்கு
நம்மளுக்கு தான்.
அது
நம்மளுக்கு தான் நమ్మకం. జగన్ అన్న, జగన్.
போடு போடு.
ఎప్పుడే మాట మైక్ எடுக்க జగన్మోహన్ రెడ్డి என்ன சொன்னாரு? నా ఎస్సీ, నా ఎస్టీ நம்மெல்லாம்.
వచ్చినాయి, 40 లైట్లు వచ్చినాయి. రేపు సాయంత్రం కంతా ఫిక్స్.
నాకు లేట్.
கண்டிப்பா பண்ணல 90 డేస్.
போதுமாமா.
அண்ணே, அப்ப நிக்க கூப்பிடுவாங்க.
யாரு?
சம்மனவே சொல்லு சார். நான் பத்னா.
என்ன கொடுத்தேன்னா? ఏం கொடுத்தா? என்ன கொடுத்தா? இது யாருக்கு? இது அவர் பேர் என்ன? பரத் நாலு பேர்.
చెప్పుனா చెప్పుனா.
ఇల్లు కావాలి, 100% ప్రభుత్వం ఇల్లు ఇవ్వాలి. మామ வாங்க. இல்லை, ఆయనకి காமிச்சிட்டு அடுத்த டைம் அம்மா நல்லா இருக்குமா?
90 డేస్ లేదా జగన్?
మేమంతా అడిగేది కాదనేసి భార్య సహా వచ్చి అడుగుతాను. ఆమె కాన్వర్సేషన్ దానికి వచ్చింది. కాన్వర్సేషన్ చెప్పండి ఒకసారి. ఫోటో. తమ్ముడు తమ్ముడు.
అలా అన్న.
God bless you, all the best.
సరే, రాయకుంటే పని మేడం సాముద్రం.
இல்ல, நான் சாணி
ఉండు సార్, చూస్తాను.
டேய், వైసీపీ అది ఫ్యాన్.
ఏమైనా అవసరం పోతే రండి.
తెలుసా సుధీర్ సార్?
తెన్నోడు ఏమన్నారు
உள்ள போட்டுனாங்க.
పోయి పోయి జగన్.
உள்ள மட்டும் போட்டுக்கிறேன்.
మొట్టమొదటిసారిగా 2024వ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. గడిచిన 4.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎటువంటి లబ్ధి ప్రతి ఇంటికి చేరింది, ఏ రకమైనటువంటి అభివృద్ధి ప్రతి ఒక్క ప్లేస్కి చేరింది అనేది గుర్తు చేస్తూ, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోతే పేదవాడు అనేటటువంటి వాడు చాలా నష్టపోతాడు కాబట్టి, రాబోయేటటువంటి తరానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది కాబట్టి వాటన్నిటినీ కూడా ప్రజలకు మరొకసారి గుర్తు చేస్తూ, కరోనా సమయంలో కానీ ఆ తర్వాత ఎక్కడెక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ ముందుండి ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటా ఈ 4.5 ఇయర్స్ కూడా మేము పనిచేయడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపేయవలసిందిగా, ముఖ్యమంత్రిగా గెలిపేయవలసిందిగా, అలాగే కుప్పం నియోజకవర్గంలో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఇక్కడ కుప్పం కోటను వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు మార్చే విధంగా ప్రజలు కూడా ఈరోజు మాకు హారతులు నీరాజనాలు పడుతున్నారు కాబట్టి చాలా చాలా సంతోషంగా ఆ భగవంతుని ఆశీస్సుల్లో ఈరోజు సామగుట్టపల్లి మాకు ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి కంచుకోట అయినటువంటి సామగుట్టపల్లి గుడిలో మేము ఈరోజు పూజలు చేసుకొని ఇక్కడ మా మొదటి వార్డు కౌన్సిలర్ అయినటువంటి జగన్ గారి ఆధ్వర్యంలో, జ్ఞానేంద్ర పార్టీ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో, మా డాక్టర్ సుధీర్ చైర్మన్ గారు, అలాగే వైస్ చైర్మన్ హఫీజ్ గారు, మా మునుస్వామి గారు, మరి అందరు కౌన్సిలర్స్, అందరు కోఆప్షన్ సభ్యులు, ఆ పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు మేము ఇక్కడ హనుమంతన్న, మురుగేష్, చాలా మంది, కన్నన్న, ఇంకా ఎంతో మంది ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు.
హనుమంతు మురుగేష్.
వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే ఈ 2024 ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళిపోవడం ఖాయమని మేమనట్లేదు, ప్రజలు అంటున్నారు కాబట్టి దాన్ని నెరవేర్చడానికి మేము ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేసినాం.